Hello friends, welcome back to our channel. కూతుర్ని చూడటానికి వెళ్ళిన తండ్రికి జరిగిన ఘోర అవమానం. నిజంగా ఆ దారుణాన్ని తెలుసుకుంటే మీరు కూడా కన్నీళ్లు పెట్టుకుంటారు. ఇంతకీ అసలేం జరిగిందో పూర్తిగా తెలుసుకుందాం రండి. తమిళనాడులో ఈ దారుణమైన ఘటన చోటు చేసుకుంది. తమిళనాడు రాష్ట్రంలోని చిన్న గ్రామంలో పెద్ద పయ్యన్ అని ఒక వ్యక్తి ఉండేవాడు. అతడికి ఒక పాప కూడా ఉండేది. తన కూతురు చిన్న వయసులో ఉన్నప్పుడే భార్య మరణించింది. అప్పటి నుంచి కూడా తన కూతురికి తల్లి తండ్రి తానే అయి పెంచాడు. తన కూతుర్ని చాలా అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. ఏది కూడా తక్కువ కాకుండా చూసుకునేవాడు. చేసేది రోజువారీ కూలీ పని అయినా తన కూతురిని మాత్రం మహారాణిలాగా చూసుకునేవాడు. అలా కొన్నాళ్లకు పెద్ద పయ్యన్ కూతురు పెళ్లికి వచ్చింది. తన హోదాకు తగ్గ సంబంధం చూసి పెళ్లి చేయాలని అనుకుంటాడు. ఇంతలో అతనుకు చిన్ననాటి స్నేహితుడు ఒకరోజు వచ్చి కలుస్తాడు. కలిసిన తర్వాత తనకు ఒక కుమారుడు ఉన్నాడు అని కుమార్తెనిచ్చి వివాహం చేయమని అడుగుతాడు. మీ స్థాయికి నేను తగను అని పెద్ద పయ్యన్ చెప్పగా, నేను మన స్నేహం గురించి వచ్చాను, అంతేగాని హోదా అంతస్తులు చూసి కాదు అని తన స్నేహితుడు సమాధానం చెప్తాడు. దీంతో పెద్ద పయ్యన్ కూడా చాలా సంతోషించి కూతురు సంతోషంగా ఉంటుందని చెప్పి డబ్బున్న ఆ స్నేహితుడి కొడుక్కి ఇచ్చి వివాహం చేయిస్తాడు. పెళ్ళైన తర్వాత పెద్ద పయ్యన్ కూతురు భర్తతో కలిసి తన అత్తవారింటికి వెళ్ళిపోతుంది. అప్పటి నుంచి కూడా ఎప్పుడు కూతుర్ని చూడాలని కూతురు కోసం తన మిత్రుడికి ఫోన్ చేసినా కొడుకు కోడలు ఇక్కడ లేరని, విదేశాల్లో ఉన్నారని, ఇంకా రాలేదని ఎప్పుడూ కూడా ఏదో ఒకటి చెప్పేవాడు. ఇలా ఏడు సంవత్సరాలు గడిచిపోయాయి. ఏడు సంవత్సరాల తర్వాత ఉన్నట్టుండి హఠాత్తుగా ఒకరోజు ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ ఎత్తి మాట్లాడగానే పెద్ద పయ్యన్ చాలా సంతోషపడ్డాడు. ఎందుకే ఏంటా సంతోష కబురు అనుకుంటున్నారా? తన కూతురు గర్భవతి అయిందన్న విషయం తెలిసిందే. వెంటనే తన దగ్గర ఉన్న డబ్బుతో కూతురికి ఇష్టమైనవన్నీ తీసుకుని కుమార్తె ఇంటికి బయలుదేరతాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత తన చిన్ననాటి స్నేహితుడే కదా అని చెప్పి వెళ్ళి మాట్లాడితే తన స్నేహితుడు ఇతన్ని పెద్దగా పట్టించుకోడు, సరిగదా గౌరవించడు. అమ్మాయిని ఇచ్చాం కదా తగ్గి ఉండాలని చెప్పి పెద్ద పయ్యన్ తగ్గి మాట్లాడతాడు. అయినా అంతంత మాత్రమే. తన కూతురు కోసం తాను తెచ్చిన వస్తువులు పళ్ళను కూడా బయట ఉంచేస్తారు, లోపలికి కూడా తీసుకోరు. అల్లుడు కూడా సరిగ్గా మాట్లాడించడు. ఇదంతా చూసి తట్టుకోలేకపోయాడు. వాళ్ళ మాట కాదనలేక కూతురు కూడా సరిగ్గా తండ్రితో మాట్లాడదు. పయ్యన్ వెళ్ళిపోతుండగా తన కూతురు వెనుక తలుపు నుంచి బయటకు వచ్చి, వీళ్ళు నిన్ను ఇంతగా అవమానించారు నాన్న, ఇంకోసారి నన్ను చూడ్డానికి రావద్దు అని చెప్పి బాధపడి అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. అప్పుడే అర్థం చేసుకుంటాడు తన కూతురు ఈ ఇంట్లో ఎంత బాధపడుతుందో, ఎన్ని కష్టాలు అనుభవిస్తుందో అని. ఇదే విషయాన్ని ఆలోచించుకుంటూ ఆ పెద్ద పయ్యన్ తన గ్రామానికి బయలుదేరుతాడు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా కూతురు విషయాన్ని ఆలోచిస్తుండగా సడన్గా ఆయనకు గుండెపోటు వచ్చి చనిపోతాడు. పెద్ద పయ్యన్ కూతురుకి అందరూ ఉన్నా ఎవరూ లేని అనాథగా మిగిలిపోయింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.